ఈరోజు ఈ వీడియోలో డీప్ లవ్ అనమాట. కొంతమందిలో ఎక్కడో లోపల దాకా ఉంటుందన్నమాట. ఆ లవ్ కారణం ఏంటి? ఆ లవ్ వల్ల కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. అమ్మాయి మోసం చేసిందని అబ్బాయి, అబ్బాయి మోసం చేసిందని అమ్మాయి, కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లైఫ్ లాంగ్ కూడా వాళ్ళు మర్చిపోలేకుండా ఉండడం, ఇక జీవితంలో 5 ఏళ్ళు అవనివ్వండి, 10 ఏళ్ళు అవనివ్వండి, వాళ్ళు పక్కన ఉంటారు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇంట్లో ఉంటారు, వీళ్ళతో సరిగ్గా ఉండరు, ఎంతసేపు కూడా వాళ్ళ గురించి ఫీలింగ్స్, ఎప్పటికైనా వాళ్ళు రాపోతారా, ఒకవేళ రాపోయినా వాళ్ళని అలా ఎదురు చూస్తూనే ఉంటారు. అయితే ఇది ఏంటంటే పైకి చెప్పలేని కొంత ఈ మానసిక దిగులుకి అసలు ఏ గ్రహాల కారణం అంటే కుజుడు కారణం. కుజుడు పెట్టే బాధ ఎలా ఉంటుందంటే అది ఒక జీవితకాల యావజ్జీవ ఖైదీకేసే శిక్షలా ఉంటుందన్నమాట. ఎప్పుడు కుజుడు ఎవరికైనా సరే జాతకంలో 6, 8, 12 స్థానాల్లో ఉంటే, అంటే దీన్ని కుజుదోషం అన్నా లేకపోయినా, కుజుదోషం అంటే పెళ్ళైపోవడం, పెళ్ళవకపోవడం కాదు, లేకపోతే సంబంధాలు చూసినా అది సెట్ అయిపోవడం కాదు. ఈ రోజుల్లో కొత్త కొత్తగా కుజుదోషానికి రకరకాల అర్థాలు కూడా చెప్పేస్తున్నారు. ఎవరికైతే కుజుడు 6, 8, 12 స్థానాల్లో ఉంటారో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఎవరి మీద అయితే మనసు పెట్టుకుంటారో వాళ్ళని చచ్చే వరకు మర్చిపోయే అవకాశం ఉండదు. వాళ్ళ కోసమే ఎదురు చూడడం జీవితాంతం. ఇక దీంతో పాటు కుజుడు కనుక రవితో చాలా దగ్గర డిగ్రీస్లో, అంటే ఏంటంటే రవి కుజుడు కలిసి 2 డిగ్రీల డిఫరెన్స్లో, 4 డిగ్రీ డిఫరెన్స్లో, 6 డిగ్రీల డిఫరెన్స్లో, 8 డిగ్రీల డిఫరెన్స్లో ఉంటే మాత్రం వాళ్ళు అంతే. రవి కంబస్ట్ చేసేస్తాడు, కుజుడు శక్తిని అంతా లాగేస్తాడు, కుజుడు ఏమీ చేయలేడు. దానివల్ల కూడా కుజుడు నీచి పట్టేసినట్టే. వీళ్ళు కూడా అంతే. ఎవరన్నా కుతి క్లోజ్గా మాట్లాడినా మనం చూస్తాం కదా, తొలి ప్రేమ సినిమా, సుస్వాగతం సినిమా, ఈ సినిమాలాగా అయిపోద్ది అనమాట. ఇంకా అమ్మాయిలకు సంబంధించి కూడా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఇలా వాళ్ళు లైఫ్ లాంగ్ ఇంకేంటంటే వాళ్ళే లోకం, వాళ్ళ కోసం ఎన్ని సంవత్సరాలైనా అలా ఉండిపోతారు. వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, పిల్లలు పుట్టేస్తారు, 10 ఏళ్ళు 15 ఏళ్ళు అవుతాయి, వాళ్ళు ఇండియాలో ఉంటారు, ఒకరు అమెరికాలో ఉంటారు, అయినా సరే ఆ మనిషి మాత్రం గుర్తొస్తానే ఉంటాడు. దీనికి సొల్యూషన్ ఏంటంటే దాని చివరిలో డిస్కస్ చేద్దాం. ఇలా కుజుడు రవితో ఎక్కడున్నా సరే, 7వ స్థానంలో ఉన్నాడా, 7వ స్థానంలో ఉంటే ఇంకా డేంజరు, తులారాశిలో ఉంటే ఇంకా డేంజరు. అయితే మిగతా ఎక్కడున్నా సరే ఈ ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంటుంది, లగ్నంలో ఉన్నా ఎక్కడున్నా సరే. అలాగే ఇంకొక కారణం ఏంటంటే కుజుడు కేతువులు వీళ్ళు కూడా దగ్గర డిఫరెన్స్ అనమాట. మనం చెప్పిన 2 డిగ్రీలు, 4 డిగ్రీలు, 5 డిగ్రీలు, 8 డిగ్రీల వరకు డిఫరెన్స్ ఉంటే మాత్రం తక్కువ డిగ్రీలకు ఉన్న వాళ్ళకి ఇంకా నరకం. వాళ్ళు అయితే ఇక జీవితాన్ని వాళ్ళకి అంకితం చేసేస్తారు. 2 డిగ్రీలు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఫోన్ చేస్తే ఆనందం, వాళ్ళు ఫోన్ చేయకపోతే బాధ. ఇంకా లోకంలో ఇంకా ఏదీ లేదనమాట. వాళ్ళ ఫోను, వాళ్ళ మాట, అదే వీళ్ళని బతికిస్తుంది అనమాట. వాళ్ళు చేయలేదనుకో ఆ రోజు అన్నం తినరు, ఇంకెవరితో మాట్లాడరు, చేసే ఉద్యోగాన్ని కూడా సరిగ్గా చేసుకోరు, అన్ని రకాలుగా డిస్టర్బ్ అయిపోతారు. కొంచెం డిగ్రీలు పెరిగితే ఆ బాధ అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కుజుడు వల్ల 100కి 50 మంది చేసుకున్న వాళ్ళతో, అందుకే టైటిల్ అలా పెట్టాం, గదిలో ఉన్న వాళ్ళతో శుభ్రంగా ఉండలేరు, మదిలో ఉన్న వాళ్ళు వీళ్ళ దగ్గరికి రారు. ఈ బాధకి సొల్యూషన్ ఏంటంటే కుజుడు బలాన్ని పెంచుకోవడం.
మేము రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తామండి, లేకపోతే కుజుడి జపాలు చేయించుకున్నామండి, ఇలా కాదనమాట. కుజుడికి బగలాముఖి అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. అది ఒక పద్ధతిలో బగలాముఖి అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకున్న ఒక పద్ధతిలో వెళ్తే ఒక నిర్ణీత సమయం, ఒక 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు, ఎందుకంటే ఇది జీవితాంత బాధ కాబట్టి ఇది పోద్దా ఏం జరిగిద్ది అనేది పక్కన పెట్టేసి నమ్మకంగా ఖచ్చితంగా దీనికి ఏదో సొల్యూషన్ కావాలని కూర్చుంటే మాత్రం తప్పకుండా అది అయ్యే అవకాశం ఉంటుంది. దీనికోసం చక్కటి గైడెన్స్ కోసం ఒకసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, డీటెయిల్స్ తెలియజేస్తాం.